Hi viewers, నిజంగా కొంతమంది చేసే ఓవర్ యాక్షన్ ఎలా ఉండేది అన్నట్టు ఇది ఒక ఎగ్జాంపుల్. నేను Vijayని వెనకేసుకు రావట్లా, బట్ ఇక్కడ Vijay మీద కంప్లైంట్ రేస్ చేశారే, ఈ నీలంగరి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఏమని? అయ్యా మొన్న ఎన్నిక జరిగింది కదా, 19వ తారీఖు అనుకుంటా, 19 17, 19 I think so. నిన్న చెన్నైలో ఒక ఈ నీలంగర ఏరియాలో ఒక ప్రభుత్వ పాఠశాలలో ఓటింగు, Vijay వచ్చి ఓటేశాడు. ఆ Vijay vote వేయడానికి వచ్చిన సందర్భంలో ఎన్నికలు కూడా ఉల్లంఘన జరిగింది. మేము ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు మేము చాలా ఇబ్బందులు గురయ్యాం, మీరు అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ చేశారు. ఓటు వేయటానికి రాకుండా ఇళ్లలో ఉండి సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు, టూర్లు వెళ్తున్నటువంటి దిక్కుమాలిన పనికి మాలిన ఎదవలు ఉన్నటువంటి ఈ రోజుల్లో నిజమే, ఓటు వేయకుండా ఎంజాయ్ చేసేవాడు ఎవడైనా సరే నా దృష్టిలో వెదవే, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. నువ్వు ఇల్లు అంటే అసలు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నావు, then అప్పుడు ఆగిపోయి ఏం పర్లే, నువ్వు బాగానే ఉన్నావు, అంత ఇంపార్టెంట్ పనుల్లో ఓటు వేయడానికి ఏంటి అసలు ఇబ్బంది? ఓటు వేయకుండా ఉన్నటువంటి నీకు అసలు ప్రశ్నించే అర్హత ఉందా? అసలు జీవించే అర్హత లేదని నేనంట. సరే, అటువంటి మూమెంట్లో ఈ Vijay goat cinema ఏదో ఉంది కదా రాబోతున్న త్వరలో, ఇది రష్యాలో షూటింగ్ చేస్తున్నారు. ఆ షూటింగ్ బట్ మరి ఇంకా అయిపోయిందో ఉందో లేదో నాకు తెలియదు. రష్యా నుంచి వచ్చాడు ఓటు వేయటానికి. అంటే ఎంత బాధ్యతగా అతను ఉన్నాడేంటి పాపం. రీసెంట్ ఒక పార్టీ కూడా పెట్టాడు, తమిళగ వెట్రి కలగం అనుకుంటా, TVK, Tamilaga Vetri Kazhagam. 2026 assembly ఎన్నికలో పోటీ చేస్తా అని చెప్పాడు. సరే, అతని మీద పోటీ చేస్తానని చెప్పేసి నమిత చెప్పింది. ఆ వీడియో కూడా నేను ఇవ్వలేదు, ఏముందలే ఆ రోజు చూసుకుందాను అన్నట్టుగా. అంటే నెమ్మదిగా నడుస్తుంది. Vijayకి సంబంధించేసి కాంట్రవర్సీలు ఏం క్రియేట్ చేద్దాం, Vijay మీద ఎవరు పోటీ చేస్తారు ఏంటి, అండ్ Vijay party తరఫున ఎవరు ఉంటారు ఏంటి, లైక్ ఇలా. ఈ మూమెంట్లో ఈ Vijay ఇంటి దగ్గర నుంచి ఓటు వేయడానికి వస్తాడు కదా అని చెప్పేసి అప్పటికే ఆయన ఇంటి దగ్గర బోల్డ్ మంది వెయిట్ చేస్తున్నారు. అండ్ ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ ఉందో ఇక అక్కడికి ఈయనతో పాటు అంతా వచ్చారు. మొత్తం చూస్తే 200 మందికి పైగా ఉన్నారు. అతని యొక్క బాడీ గార్డులు, వాళ్ళ ఫ్యాన్స్, వాళ్ళు వీళ్ళు మొత్తం కలగలిపి ఒక్కసారిగా ఈ పోలింగ్ సెంటర్లోకి వచ్చారు. దాంతో అక్కడ ఓట్లు వేయడానికి నించున్నటువంటి మమ్మల్ని తోసేశారు. ఓ అమ్మ, నానా ఇబ్బంది పడ్డాం, ఏంది అసలు ఇదంతా, ఇదంతా Vijay వల్లే, కేసు పెట్టి ముందు లోపలేండి అని చెప్పేసి కేసు పెట్టారు. తప్పు ఎవరిదండి?
అక్కడున్న పోలింగ్ సిబ్బందిది, అక్కడ సెక్యూరిటీ పోలీసులది. ఆ 200 మందిని Vijay ఏమైనా కంట్రోల్ చేయగలుగుతాడా? వద్దు వద్దని చెబుతున్నాడు అతను, అయినా వస్తుంటే పాపం ఇంక అతను ఏం చేయగలుగుతాడు? అతని మీద కేసు పెట్టారు. ఇప్పుడు నిజంగా ఇటువంటి దిక్కుమాలినటువంటి కేసులు మన దేశంలోనే పెడతారు. అండ్ అనకూడదు కానీ బుద్ధి జ్ఞానం లేకుండా ఈ హీరోలు హీరోయిన్లు సెలబ్రిటీలు వెనక ముడ్డి వెనక తోక ఊపుకుండా మరి ఎందుకు వెళ్తారో నాకు అర్థం కాదు. అంతమంది కుప్పలు కుప్పలు ఏం పీకడానికి వెళ్తారు? పోలింగ్ స్టేషన్లో ఓటు వేయడానికి వెళ్తున్నాడు అయ్యా, ఎందుకు మీరు అసలు వెనకాల ఏంది? ఆయన సినిమా చూశారుగా, ఎంజాయ్. బయట కనిపిస్తే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఇంకేం కావాలి మీకు? ఎందుకు సెలబ్రిటీ అంత పిచ్చి? ఏం మనుషులరా నాయన. బెల్లం చుట్టూ ఈగలు ఉన్నాయంటే ఆ బెల్లం ఉంది కాబట్టి తీపి తినడానికి ఉంటాయి. ఈ సెలబ్రిటీ దగ్గర ఏంది? ఆయన ఒంటి మీద వచ్చి చెమట కంపెనీ మీకు సమ్మగుండిద్దా? లేదంటే ఆయన చుట్టుపక్కల మీరు ఉంటే మీరు ఒకసారి ఆస్పత్రిలో ఏమైనా అయిపోతారా? మారండ్రా బాబు.